హలో అండి, welcome to vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర పులావ్ అనమాట. మీలో ఇది ఎంతమంది ట్రై చేశారో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు, ఎందుకు మిస్ అయ్యాను అనిపించింది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. మీరు ఎంతమంది ట్రై చేశారు, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా నాకైతే చాలా బాగా అనిపించింది. ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యానా అనే ఫీలింగ్ వచ్చిందనమాట. సో అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బాండి తీసుకొని అందులో 3 లేదా 4 టీ స్పూన్ల ఆయిల్ వేసి, ఆనియన్స్ నేనైతే 2 మీడియం సైజ్ తీసుకున్నాను, అవి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో సాల్ట్ కూడా వేయాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది ఆనియన్స్కి, ఫ్రైడ్ ఆనియన్స్కి. అవి వేగాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని అదే బాండీలో ఇప్పుడు మనం బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. ఏంటి అంటే బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకులు, అలాగే కొద్దిగా షాజీరా, ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసి అవి కూడా వేగాక పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నా. సో అందుకని నేను 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అనమాట. మీరు తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టుగా మీరు వేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయాక ఒక టమాటో, అలాగే కొద్దిగా పసుపు వేసి మంచిగా మిక్స్ చేసి ఇవి హాఫ్ కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇదైతే నేను విస్మై ఫుడ్లో చూసి చేశాను అనమాట. చాలా టేస్టీగా అనిపించింది. సో ఎలా చెప్పారో అలా చేశాను. మీరు ఏ ఛానల్లో ఎక్కువ వీడియోస్ చూస్తూ వంట చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా టమాటోస్ 50% ఉడికాక మనం కడిగి పక్కన పెట్టేసుకున్న గోంగూరని వేసి మంచిగా మగ్గనివ్వాలి. నేనైతే ఒక పిరికెడ్ మొత్తం తీసుకున్నాను, బాగా నిండుగా అనమాట. సో ఇది ఫస్ట్ వేసి క్యాప్ పెట్టి ఒక 3 to 4 minutes వదిలేస్తే ఇలా అవుతుంది. మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసి మళ్ళీ క్యాప్ పెట్టి వదిలేసి మధ్య మధ్యలో కదుపుతూ మొత్తం మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. బాగా సాఫ్ట్గా అవ్వనివ్వాలి. అది రైస్లో మనకి ఆకులాకుల్లా కనిపించకుండా మెత్తగా అవుతుందన్నమాట. నేనైతే ఎర్ర గోంగూర తీసుకున్నాను. మీకు నచ్చిన గోంగూర మీరు తీసుకోండి. మామూలు గోంగూర అయినా ఎర్ర గోంగూర అయినా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక వాటర్ వేసేసుకోవాలి. ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్. నేను మిల్ మేకర్ కూడా వేసాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. మీరైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకైతే. సో మొత్తం మంచిగా వాటర్ అంతా బాయిల్ అయ్యాక నేను అయితే కుక్కర్లో వేసుకుంటున్నాను. నాకు గ్యాస్ పైన కంటే రైస్ కుక్కర్లో వేస్తే కన్సిస్టెన్సీ అర్థమవుతుంది. గ్యాస్ పైన అయితే నాకు అర్థం కాదు, ఉడికిందా లేదా, వాటర్ ఉన్నాయా లేవా, తడి ఆరిపోయిందా లేదా అనేసి. సో అందుకని అయితే బిర్యానీ ఎప్పుడైనా మ్యాక్సిమం కుక్కర్లోనే వేసేస్తాను. వాటర్ బాయిల్ అయ్యేంత వరకు రైస్ వేసేసి ఇంకా ఇలా మంచిగా పైన పుదీనా అలాగే కొత్తిమీర బాగా దట్టంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువ పడితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట దీనికి. కొత్తిమీర అలాగే గోంగూర కూడా.
ఇంకా ఆ తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకుంటూ మంచిగా ఉడకనివ్వాలన్నమాట. ఇంకా కుక్కర్ పడిపోతుంది కదా, అది పడిపోయాక ఇంకొక 5 మినిట్స్ అలానే వదిలేస్తే తడి మొత్తం పోతుంది. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కిందే. Bye bye.